ఇప్పుడు టీటీడీకి నాగబాబు గారిని ఏమన్నా నియమిస్తున్నారా?
ఏం తెలియదండి,
మీకు ఏమన్నా ఐడియా ఉందా? ఒకవేళ ఆయన నియమిస్తే ఎలా ఉంటుంది మీ ఉద్దేశం?
ఏం అంత స్థాయి నాకు లేదండి. ఇప్పుడు మాలో మాకు శత్రుత్వం పెట్టి మీరు మాలో మాకు కొట్టుకు సావాలని మేము వేడుక చూస్తామని చెప్పి మీరు ఒకవేళ నియమిస్తే పృథ్వీరాజు గారు ఎలా అన్నారా, పృథ్వీరాజు గారు ఎలా అన్నారా ఏ చెప్తారు.
<laughs> ఛీ! అలాగా <laughs> లేదు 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 సార్, మీరు ఆ పదవి మీరు ఆల్రెడీ
ఇప్పుడు పెరుగులాగా ఉంటే చాలు, మనం మళ్ళీ దాంట్లో మజ్జిగ కవ్వం వేసి చిలకటం ఎందుకు, హాయిగా ఉన్నదాన్ని.
మీరు ఆల్రెడీ చేసి వచ్చారు కాబట్టి,
నేను టీటీడీ చైర్మన్ చేయలేదండి.
అంటే I mean టీటీడీలో
TTD chairman చేసిన మహానుభావుల్లో కనుమూరి బాపిరాజు కనపడితే కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటారు జనం, అలా అన్నారు మొన్న పబ్లిక్. వీళ్ళు ఏంటండి వాడు కూర్చోబెట్టి లైవ్ పెట్టేసి ఇప్పుడు అదెంత లడ్డులు ఎంత అది, దాని మీద 100 పెంచు, దీని మీద చేపలు ఉంటాయి చూడండి మార్కెట్, ఏమో ఆ చేపలు అది 10,000 నువ్వు తీసుకో, దీంట్లో నువ్వు తీసుకో.
ఎంత
ఇప్పుడు శ్రీవాణి ట్రస్ట్ ఉంది 10,100, 10,500, 10,100 ఎంత ఉంది. టీటీడీకి వెళ్ళేది ఒక 500, 200 వెళ్తుంది. మిగతా రెండు అకౌంట్లు ఎక్కడికి వెళ్తున్నాయి?
సార్ ఇందాక మీరు చెప్పినట్టు ఇప్పుడు ఫండ్స్ లేవు మనకి, మొత్తం రాష్ట్రాన్ని దోచేశారు గత ప్రభుత్వం అవినీతిలో. అసలు ఇప్పుడు చేయటానికి అనేది కానీ లేదు, చాలా టైం పడుతుంది చంద్రబాబు గారు అన్నారు కదా. మరి అవన్నీ ఎలా పూడుస్తారు ఇప్పుడు ఆ బ్లాంక్స్ అన్ని?
ఇప్పుడు ఏమంటే ఆఖరి కడ్రాలు వేసే కంపెనీలు కూడా వీడి దెబ్బకి బయటపడి పారిపోయారు వాళ్ళందరూ. ఏం చూసారు, వీడు దుర్మార్గుడు, నా ఇదే అంటే చూసారు కోట అన్నట్టు నాకేంటని. అదే ఇతను కూర్చుని ముందు సజ్జల రామకృష్ణారెడ్డి నాకేంటి, అక్కడేమో తప్పట్లు వినపడతాయి నాకేంటని,
<laughs>
ఈ నాకేంటి నాకేంటని మొత్తం నాకేశారు రాష్ట్రాన్ని. ఏదో సింపుల్గా నాకేంటి నాకేంటి అన్నారు. అక్కడ కూర్చుంటాడు, బటన్ నొక్కుతాడు. నేను ప్రచారంలో మొత్తం 60 రోజుల ప్రచారంలో ఒకటే చెప్పాము, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి బటన్ నొక్కే చరిత్ర మీకు ఇవ్వట్లేదు ప్రజలు.
ఎట్లా సార్ మరి అభివృద్ధి కార్యక్రమాలు?
రెండు బటన్లు మేమే నొక్కుతాం, ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఎంపీ అని చేసి చూపించారు. ఆయన గెలిస్తే ప్రజల తీర్పు, కూటమి గెలిస్తే ట్యాంపరింగు.
మరి గెలిచినా ఇప్పుడు ఫండ్స్ లేనప్పుడు ఎట్లా సార్, అంటే ముందుకు ఎలా వెళ్తారు?
చెప్పు ఏమంటే ప్రజలు, నేను పార్టీకి సపోర్ట్గా మాట్లాడట్లా, కూటమి జనసేన ప్రతినిధులుగా మాట్లాడట్లా, జనాల్లో నేను వెళ్ళి రూరల్గా ఉన్న ఏరియాలు తిరిగి, చోడవరం, అటు నరసరావుపేట, ఇటుపక్క ఉన్న వైజాగ్ దగ్గర శ్రీకాకుళం, పాలకొండ, వీళ్ళంతా అక్కడ ఏమ్మా ఎలా ఉంది ఏంటంటే అల్లది ఏటు బాబు డబ్బులన్నీ ఈడు పట్టుకుపోయాడు గుంటడు మొత్తం.
శ్రీకాకుళం బెల్ట్, పాల్గొండ.
ఏది జగన్మోహన్ రెడ్డి పట్టుకుపోయాడు. ఆడ ఏమున్నాయి అక్కడ, శుభ్రంగా అన్నీ ఏర్పరుస్తారు, మాకేమి లోటేమి లేదు.
అంటే ప్రజలే అర్థం చేసుకునే పరిస్థితి వచ్చేసింది.
ప్రజలు అర్థం చేసుకునే పరిస్థితి.
Very good.
అన్ని శ్వేతపత్రాలు ఎక్కడిప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది అన్ని ప్రెస్ మీట్లు ఉన్నాయి, డైరెక్ట్గా మాట్లాడుతున్నారు.
ఓకే.
మీ ఎర్రచందనం స్కాము ఉన్నాడు కదా, కండల వీరుడు కత్తి కాంతారావు అనేవారు అప్పట్లో.
అవును.
అలాగే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మా బీజేఎం పార్టీ రామచంద్ర యాదవ్ గారు నాకు బాగా ఫ్రెండు. అతను జనసేనలో పోటీ చేసాడు అంతకుముందు, ఒక 20,000 18,000 వచ్చినండి ఓట్లు. అదే అతను కానీ పార్టీ పెట్టకుండా తెలుగుదేశంలో కానీ జనసేనలో జాయిన్ అయి ఉంటే ఈరోజు మినిస్టరు. సచ్చి చెడి 4,600 చిల్లరలో గెలిచాడు అతను. గెలిస్తే అతని మీద ఎంక్వైరీలు వస్తే 1,600 మంది 2,000 మంది వర్షంలో గొడుగులు వేసుకుని అయ్యే మా బెల్ల ల్యాండ్లు దొబ్బేశాడు, ఈ దొబ్బేశాడు ఇతను, ఇది అనుగుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఏంటంటే ఇది రాష్ట్రం ఎడిపోతుంది. ఇంకా మీరు స్వాతంత్రం స్వాతంత్రం అంటారు. ఇప్పుడు వచ్చిన స్వాతంత్రం, ఈ స్వాతంత్రంలో ఉన్న దొంగలు అందరినీ ఏరేస్తుంటే రాష్ట్రపతి పరిపాలన అంటున్నారు.
<laughs>
మరి
ఇందాక రాగానే అదే చెప్పారు రాష్ట్రపతి.
అదే రాష్ట్రపతి పరిపాలన. స్వాతంత్రం వచ్చింది, అయ్యా ఊపిరి పీల్చుకున్నాం.
మీరు చెప్పాల్సింది రాష్ట్రపతి పరిపాలన అది ఇదని చెప్పి వాళ్ళు అంటుంటే మీ స్టైల్లో చెప్పాలి, అది అవదమ్మా అని చెప్పాల్సింది.
అది ఎటు తిరిగి అవదమ్మా, అది అవదమ్మా, అది అవదమ్మా అది.
<laughs>
ఎందుకంటే దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. అంటే చదువుకున్న పుస్తకాలు కానీ యూనివర్సిటీలు మాకు నేర్పింది కానీ
కొన్ని రాష్ట్రాలు సార్, కొన్ని బాగానే ఉన్నాయి రాష్ట్రాలు,
అన్నీ బాగానే ఉన్నాయి.
కొన్ని తప్ప.
వీడంతా దోచుకున్న దుర్మార్గుడు ప్రపంచంలో లేడండి. అలా నిన్న నేను ఒక ఫంక్షన్కి వెళ్ళి వస్తున్నా, ఏమండి జోగి రమేష్ కొడుకుని అరెస్ట్ చేశారు కదా, అయ్యో పాపం అయ్యో అంటున్నాడు ఏంటండి, అయ్యో బాబోయ్ వాడు ఈడికన్నా పెద్ద దుర్మార్గుడు అండి అన్నారు. వాడు తండ్రి చెరువు మీద వాడు ముడ్డు కడిగితే ఈడెళ్ళి నీళ్ళలో ముడ్డు కడిగే రకమండి బాబు ఈడు అన్నాడు. అంటే చూడండి, అగ్రిగోల్డ్ భూముల్ని వాళ్ళు అన్నీ తీసుకుని రామోజీరావు గారిని ఆడుకున్నారు. వీళ్ళు చేసే పనులు ఏంటంటే మొత్తం ఈ దుర్మార్గుల్ని ఏరుతుంటే ఈ ఎవరో ఏం చేయట్లే. రెడ్ బుక్ రాజ్యాంగం. మళ్ళీ ఇంకోటి చెప్తున్నాడు ఆయన, ఎవరో ఉంటాడు కదా, why not 175 bro సినిమాకి కలెక్షన్ రాలేదు. ఆడు బతుకంతే. చూసారు, నేను చెప్పాను ఒక రోజు, గుర్తుందా మీకు?
తెలుసండి, మన ఇంటర్వ్యూలోనే చేశారు.
వీడు ఎంతసేపు ఆ గొబ్బెమ్మల చుట్టూ డ్యాన్సులు వేసుకుని ఎలాగ డ్యాన్సులు వేసుకుని తిరిగాడు మొన్నటి వరకు. ఆడు తెలుసుకున్నాడు ముందు చూపు జాగ్రత్తగా, రేపొద్దున మనకి ఏది అవకాశాలు లేకపోతే ఇలా డ్యాన్సులు వేస్తే 1,00,000 రూపాయలు ఇస్తారు. ఇప్పుడు మీరున్నారు, మీ ఊరికి పంపించమంటే పంపిస్తాం, మాజీ మినిస్టర్ కదా 1,00,000 ఇవ్వచ్చు మీరు. సంక్రాంతికి వచ్చి డ్యాన్స్ చేస్తాడు.
<laughs>
ఆడికి ఏముందండి, ఆడేమో ఇది ఇరిగేషన్ మినిస్టర్, ఏం తెలుసు ఆడికి? ఇప్పుడు అతను ఏమంటాడంటే ఈ సంస్కృతి వచ్చేసిందంట. ఏది? రెడ్ బుక్ సంస్కృతి అంట.
ఆహా! పోన్లెండి. ఆ సంస్కృతి వచ్చిందని.
ఇప్పుడు రెడ్ బుక్ ఇంకేం ఓపెన్ చేయలేదురా బాబు, రెడ్ బుక్ పట్టుకున్నాం అంతే,
క్యాజినో సంస్కృతి ఏమో అనుకో గబుక్కున.
చూపించాం అలాగే రెడ్ బుక్ మేము ఓపెన్ చేయలే. ఓపెన్ చేస్తే ఇక్కడ వరకు ఉంటారు వీళ్ళు. ఇదే అండి ఇలాంటి మాటలు ఇలాంటివి చేసి 900 మంది సెక్యూరిటీ కావాలండి.
హుహు.
రేపొద్దున ఏమంటాడంటే నా 151 మంది కూడా లేరండి, వాళ్ళందరినీ కూడా అసెంబ్లీకి పిలవండి, నాకు తోడుగా ఉంటారు అంటాడు. రేపొద్దున ఎప్పుడో ఉండడు. ఇప్పుడే ఆల్రెడీ నాకున్న సమాచారం మేరకు ఎంత 11 మంది ఉన్నారు కదండి. నేను ఇది కూడా ఉంది పాత వీడియోలు చూడండి. ఒక గురుకుల పాఠశాలకు వెళ్ళి ఒక చిన్న కుర్రోడు ఉన్నాడు, 8th standard అంట.
ఆ!
వాడిని అడిగా, అంకుల్ నేను ఒక మాట చెప్పొచ్చు అన్నాడు. చెప్పన్నా. 151లో క్రేన్ వేసి 5 లేపేస్తే ఎంత ఉన్నాయంటే 11 అన్నాడు. నిజంగా ఆడు ఎందుకన్నాడు నోటెంట మాట, వెరీ గుడ్ అన్నా నేను.
<laughs>
అలాగా ఇప్పుడు దాంట్లో 11లో 8 మంది వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. బట్ ఏంటంటే బొట్టు పెట్టడానికి వీళ్ళెవరు రెడీగా లేరు, తెలుగుదేశం కానీ బీజేపీ కానీ.
రెడీగా లేరని. ఒక కీలక నేత కూడా చక్రం తిప్పిన.
ఇప్పుడు జరుగుతున్నాయి. బాబు వద్దండి, మీ కాలు పట్టుకుంటాం అయ్యా, మీరు ఏం చేయమంటే చేస్తాం, మేమేం మాట్లాడం, మాకు ఒకటి మా ముఖాల మీద ఛీ మీ బతుకులు ఇయ్యి ఉమ్మూసిన మేము తుడుచుకుంటాం, మాకు బీజేపీ కానీ టీడీపీ కానీ ఇవ్వండి. ఎందుకంటే జనసేన మేము వెళ్తే ఆయన కనిపెట్టి కాల్ చేస్తాడు ఆయన.
హ్మ్.
మీరే ఏదైనా Almost పొద్దున్న లేచిన కాడి నుంచి 100 ఫోన్లు అయ్యానంట.
<clears throat>
వెళ్ళిపోతే ఇంకెవరో ఇద్దరు ముగ్గురు ఇద్దరు ఉంటారు. పెద్దిరెడ్డి తప్పదగ, ఇతను అంబటి.
అంతేగా.
అతను ఏంటంటే ఇప్పుడు కూడా ఉన్నాం అనుకోండి, రేపొద్దున మనకి పెద్ద కేంద్ర మంత్రి చేస్తారని ఆడుకోవాలి. ఇవన్నీ జరగండి.